వాళ్ళు చంపేస్తారు. మేము ఆ స్థలం వద్దు వద్దని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళే తీసుకోమని. మేము వేరే సాటికి పోతాము. మమ్మల్ని బతకనియరు అయినా వాళ్ళు. ఎనిమిది ఏళ్ళ నుంచి ఇదే టార్చర్ మాకు. మాకు అన్యాయం జరుగుతుంది. ఇంకా మేము తట్టుకోలేకపోతున్నాం. నా కొడుకులు అందరూ రోగొస్తే వీడు ఒక్కడే బాగుండేది, వీని కొట్టాలని వాళ్ళు ప్రయత్నం చేసినారు. కట్టవారిన స్థలం తీసుకుంటే ఆ స్థలం కూడా మీకు వద్దు, మేమే తీసుకోవాలని చెప్పి.
మా నాన్న తరము తర్వాత మా తరం కూడా పాములపల్లిలోనే ఉంటున్నాం మేము. మా ఉన్నది ఒకటే ఫ్యామిలీ అక్కడ, ఎస్టీ ఫ్యామిలీ, ఎస్సీ వాళ్ళ మధ్యలో ఉంటున్నాం మేము. అక్కడ అబ్రామ్ అనే ఆయన, తర్వాత ఈ భరత్, తర్వాత జార్జీ, తర్వాత వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే మమ్మల్ని అక్కడ నుంచి కాల్ చేపియాలని మా అమ్మ, మా వదిన వాళ్ళు, తర్వాత మా చెల్లెల వాళ్ళ పైన చాలా మిస్బిహేవ్ చేయడము, బాత్రూంలో పోతే ఇబ్బంది పెట్టడము చాలా చేసినారు. మొన్న గొడవ జరిగింది. ఏమైందంటే మా మా చిన్నాన్న వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి నిలబడి ఓపెన్ ఓపెన్గా పాస్ పోస్తా ఉంటే నేను ఏమన్నానంటే, బాబా బయట పో, అట్లా దూరం పో అని చెప్పేసి అని అన్నాను. ఆడపిల్లలు ఉన్నారు, అట్లా దూరం పో అని చెప్పేసి అని అన్నాను అంతే. అనేసరికి తాగేసి వచ్చేసి నా మీద, మా తమ్ముడి పైన మొత్తం నాటుకట్టలు తీసుకొని వచ్చి దాడి చేసినారు. ఏమైంది అని చెప్పేసి అంటే ఇంతకుముందు నా భార్య విషయంలో కూడా వాళ్ళు కలుగ చేసుకొని మా భార్య చేత ఇట్లా చాలా కేసులు పెట్టించినారు నా పైన. అదొకటి. తర్వాత అక్కడ కట్టవారికి మేము స్థలం కొనుక్కున్నాం, అది కట్టయిలా గవర్నమెంట్ది. కానీ అందరూ వచ్చేసి మాది మాది అంటే దాన్ని మా అన్న కొనుక్కున్నాడు చాలా డబ్బులు పెట్టి. ఆ డబ్బులు కొనుక్కున్న దానికి ఆ స్థలం కబ్జా చేయాలి, మమ్మల్ని ఊర్లో ఉండకుండా చేయాలని చెప్పేసి అని మాల మహానాడు సంఘ నాయకులు ఏమన్నా అంటే అయిపోయింది మాల మహానాడు అని చెప్పేసి అని మమ్మల్ని బెదిరిస్తాలు వచ్చేటట్టు కొట్టినారు. కానీ మేము ఇదంతా చెప్పుకుంటే కూడా మాకు సరైన న్యాయం అయితే జరగలేదు. ఇది పరిస్థితి అయితే ఈయనది ఎక్కువ ఫోకస్ అవుతుంది అబ్రాము, తర్వాత ఈ భరత్ అనే ఆయన, వీళ్ళిద్దరు. తర్వాత వాళ్ళని ముందర పెట్టుకొని వాళ్ళ కొడుకుల చేత ఈ పని చేయించిన, మా పైన దాడి చేయించి మమ్మల్ని ఆ ఊర్లో ఉండనీయకూడదు, ఎట్లయినా కానీ చంపేయాలని. సరే అని చెప్పేసి అని రాజుగారి రాజుగారు అంటే ఏదో మమ్మల్ని ఇబ్బంది పెడతారు, ఎందుకు ఒకటి ఫ్యామిలీ ఉందని రాజు అయినాము. రాజు అయ్యేసరికి నేను మా తమ్ముడు మేకలు తెలుకొని కంబాలపల్లి అని ఊరు ఉంది, ఆ కంబాలపల్లి దాటి అక్కడ మేకలు మేపుకోవాలి. అక్కడ పోయేసరికి ఏమైందంటే మొత్తం వాళ్ళ కొడుకుని తీసుకొని పోయి మా తమ్ముడు వెంట పన్నాడంట జార్జ్ అని ఆయన్ని. మా తమ్ముడు వెంట పడితే మా తమ్ముడు దొరకకుండా పారిపోయినాడంట మేకలన్నీ వదిలేసి. నైట్ వచ్చి చెప్తున్నాడు, అన్న రాజీ రాజీ అని చెప్పేసి అని రాజీ అన్నారు. ఏదో రాజీ అయితే మళ్ళీ ఈ రకంగా ఇబ్బంది చేస్తున్నారన్న, మమ్మల్ని ఎప్పటికైనా కానీ ఇబ్బంది పెడతారు అని చెప్పేసి అని మా తమ్ముడు వచ్చి రాత్రి ఏడ్చుకుంటూ చెప్తున్నాడు నాతో, ఈ రకంగా చేస్తున్నారని. ఇది సార్ జరుగుతున్న పరిస్థితి. దీన్ని నేను మా మామకి చెప్పేసిన, మా మామ సూర్యకి నేను ఏమని చెప్పిన అంటే, మామ మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని చెప్పేసరికి ఆయన భరత్ అని ఆయనకి ఫోన్ కలిపి మీ మాల మహానాడు సంఘ నాయకులు ఇట్లా చేస్తున్నారంట, ఉన్నది ఒక ఎస్టీ కుటుంబం ఉంది ఆడ, ఇట్లా చేయడం ఏమన్నా కరెక్టేనా అని చెప్పేసి అని మా మామ మాట్లాడేసరికి మా మామ పేరు కూడా ఇక్కడ కేసు పెట్టినారు. ఇది జరిగిన విషయం. ఫోన్లో వాయిస్ రికార్డింగ్లో నేను కూడా ఉన్నా, అన్న భరతన్న ఇదన్న పరిస్థితి అని చెప్పేసి నేను చెప్తా ఉంటే కూడా వాడు ఎవడో అబ్రామ్ మాకు తెలీదు అది ఇది అని అనుకుంటా మా మామ పైన రివర్స్ అయినాడు. ఇప్పుడు మా మామ పైన ఎఫ్ఐఆర్ కేసు పెట్టించినారంట. ఇది అన్న జరుగుతున్నది మా పై.
జై ఏకలవ్య. నా పేరు మోపిరి సూర్య ఎరుకుల. ఏదైతే ఆదివారం జరిగిన సంఘటన ఉందో ఆ సంఘటన మీరంతా విన్నారు, వాళ్ళు చెప్పారు. అయితే మాల మహానాడు అని చెప్పి కొందరు చేస్తున్న పనులేమి?
ఎవరికి న్యాయం చేస్తున్నారా మీరు? సిగ్గుండాలా కొంచెమైనా? ఆడపిల్లలు బాత్రూమ్లు పోతే రాళ్ళు తీసుకుని కొడతారా? మీ ఇంట్లో ఆడపిల్లలు బాత్రూమ్లు పోతే వేరే వాళ్ళు వచ్చి రాళ్ళు కొడితే మీరు ఏం చేస్తుంటారు? ఈ నోట్లు సెకండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్తారా మీరు? పనికి మాలిన పనులు చేసుకుంటా. ఈ సాయిరాము వీళ్ళ మిగతా వాళ్ళు కొంతమంది పేర్లు చెప్పుకొని వీళ్ళంతా సంఘ నాయకులు అని చెప్పి జనాల్ని దోచుకుంటున్నారు. ఉదాహరణకి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా ఒక రెండు నెలల కింద సృజన్ అనే వ్యక్తిని రూమ్ బాడీ కట్టకుండా మూడు సంవత్సరాల నుంచి బాడీ కట్టకుండా డబ్బులు ఎగ్గొట్టి భార్యాభర్తల మధ్యన గొడవ పెడితే వాడిని కొట్టకుండా సెకండ్ ఇచ్చి మంచి పని చేసినామని కంగ్రాట్స్ చెప్పాలా మేము? వీడు మాల మహానాడు నాయకుడు. ఇంకొకడు పందులు దొంగతనం చేసి పందుల్ని ఎత్తుకోపోయి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళతో ఎంతో కొంత లాభం కోసం యాభై వేలు లక్ష డబ్బులు తీసుకొని సెటిల్మెంట్ చేసి వీడు ఒక నాయుడు, ఈ ఇతను ఒక నాయకుడు అంట. అది కూడా మాల మహానాయుడు మాల మహానాడు నాయకుడు ఒక లాయర్. పద్నాలుగేండ్ల అమ్మాయిని పద్దెనిమిదేండ్ల అమ్మాయి అబ్బాయి తీసుకుపోయి ఏదో చేసి అంటే తీసుకుపోయి తీసుకుపోతే తల్లిదండ్రుల ఆవేదనతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇదే లాయరు మాల మహానాయుడు నాయకుడు అని చెప్పుకునే లాయరు ఆ విషయంపై పోలీస్ స్టేషన్లో ఇద్దరిని రాజీ చేసి అబ్బాయికి సపోర్ట్ చేసి అబ్బాయిని జైలు నుంచి విడిపించుకొని తీసుకుపోయినాడు మిస్సింగ్ కేసు పెట్టి. కేవలం మేము ఫోక్సో పెట్టాలని ప్రెజర్ పెడితే ఈ మాల మహానాయుడు మాల మహానాయకు నాయకుడు అబ్బాయికి సపోర్ట్ చేసి వాళ్ళతో ఎంతో రెండు లక్షలేమో సెటిల్మెంట్ మాట్లాడుకొని అబ్బాయిని రిలీజ్ చేసుకొని తీసుకుపోయి కేవలం మిస్సింగ్ కేసు పెట్టి అక్కడ క్లోజ్ చేసేసినాడు. ఎవరు చేసింది? మాల మహానాయకుడు అంట లాయర్. ఇంకో లాయరు గిరిజనులకు సంబంధించిన నూట యాభై ప్లాట్లని కబ్జా చేసి సెటిల్మెంట్ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆ ప్లాట్లు నాకే లక్షకి యాభై వేలకు అమ్మాలని చెప్పి ఇంకో లాయరు, అది కూడా మాల మహా నాయకుడు అంట ఆయన కూడా. వీళ్ళంతా మాల మహానాయుడు అని చెప్పి సంఘం పెట్టుకొని మీరు చేసే పనులేమి? సిగ్గన్నా ఉందే మీకు కొంచెమైనా? మీ ఇంట్లో ఆడపిల్లలకి ఇలా జరిగితే ఇలానే ఉంటారా మీరు? వాడు భరత్ అనే వ్యక్తి నేను తమ్ముడిగా భావించి నేను మాట్లాడినా, వాడు నా మాట్లాడిన మాటలు కట్ చేసి కేవలం తిట్టిన ఒకటే రికార్డ్ చేసి నా మీద కేసులు పెట్టి మొన్న మా అన్న మా మిగతా వాళ్ళంతా పోయి కాళ్ళు చేతులు పట్టుకొని రిక్వెస్ట్ చేసుకుంటూ కూడా ఇవన్నీ చేసి మళ్ళీ నా మీద ఎఫ్ఐఆర్ చేసినారంటే వీళ్ళని ఎవరు ఏం చేసుకోలేరనా? వీళ్ళు కొంతమంది రాజకీయ నాయకుల కింద పనిచేసే తొత్తులు వీళ్ళందరికీ సపోర్ట్, వాని మీద కేసు పెట్టు, వీని మీద కేసు పెట్టు, వీని అంటే చట్టం వాళ్ళ ఒకటైనా పనిచేసేది, మాకు పనిచేయదా? ఎస్సీ ఎస్టీ అంటే ఎస్సీ చట్టాలు మాత్రమే ఉంటాయా? మాల మహానాడుకు సంబంధించిన చట్టాలే ఉంటాయా? ఎస్టీలకు చట్టాలు ఉండవా? వీళ్ళు ఏం చేసినా నడుస్తుందా? వీళ్ళు ఏం ఏం భరించినా మేము భరించుకుని ఉండాలా? మేము మా పైన దాడులు చేసినా సిద్ధంగా ఉండాలా కొట్టించుకునేకి? పట్టాలు గుంజుకున్నా, స్థలాలు గుంజుకున్నా, బాత్రూంలో పోతే ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నా కూడా మేము వాళ్ళు ఏం చేసినా కూడా ఊకుండాలా? చట్టాలు వాళ్ళు ఒకటే ఉండేది మాకు లేదా? మేము ఈ విషయాన్ని ఎవరైతే దాడి చేసినారో ఈ భరత్, ఉమేష్, నరసింహులు, అశోక్, అబ్రామ్, జార్జ్, తర్వాత నరసింహులు, శేషన్న, వీళ్ళు తొమ్మిది పది మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసు కింద వాళ్ళ మీద కేసు బుక్ చేయకుంటే వీళ్ళు మాల మహానాడు అని చెప్పి వీళ్ళ జాతీయ నాయకుడు ఎవరైతే ఉన్నారో, తర్వాత రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి దగ్గర పోయి ఈ మీ విధంగా మీ మాల మహానాడు సంఘం పేరు చెప్పుకుని ఈ విధంగా బతుకుతున్నారు కొంతమంది, దీని మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు వెంటనే తొలగిస్తారా లేదా, లేకుంటే గిన ఢిల్లీలో వెళ్ళి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్కి, తర్వాత రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కి వీళ్ళపైన ఫిర్యాదు ఖచ్చితంగా చేస్తాం. తర్వాత త్వరలో ఇది ఇంతటితో ఆగదు. మీరు ఎంత దూరమైనా వెళ్ళండి, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీరు ఇప్పుడు వరకు మేము ఓపికతో ఉన్నాం, మా మంచితనాన్ని చేతకనితనంగా చూస్తున్నారు కదా. ఇప్పుడు చేయండి, మీరు ఏం చేస్తారో చేయండి. మేము చేసే దాంట్లో మీ తప్పులు మీకు కనపడవు, మేము చేసేవి మీరు చేసే తప్పులు మీకు కనపడవు. మిమ్మల్ని ఏమన్నా నిలదీసి ఇట్లా నిజాయితీగా మాట్లాడితే మా మీద కేసులు పెట్టడము, రాజకీయ నాయకులతో మాట్లాడుకుని వాళ్ళతో మాట్లాడడం, మా మీద కేసులు పెట్టడం, బుద్ధి సిగ్గు లజ్జ మానం ఏదైనా ఉండాలి మీకు. ఒక సంఘం కింద పనిచేసేది సేవ కోసం, జనాల్ని దోచుకొని తినే కాదు మీరు పనిచేసేది. ఈ హెచ్చరిక ఎందుకు ఇస్తున్నానంటే మాల మహానాడు పేరు చెప్పి కొంతమంది ఆదోనిలో, కర్నూలులో, రాష్ట్రంలో, దేశంలో చాలా అన్యాయాలకు పాల్పడుతున్నారు. వీళ్ళంతా తొందరలోనే ఒక సరైన రీతిలోకి వచ్చి మీ వ్యవహార శైలిని మార్చుకోకపోతే మిమ్మల్ని ఆడపిల్లలతో ఇండ్లకు వచ్చి కొట్టించే పరిస్థితి కూడా ఉంటుంది మీకు. జాగ్రత్త, ఖబర్దార్. నా పేరు సూర్య, మోపిరి సూర్య ఎరుకుల. నేను Rayalaseema National Tribal Federation incharge.